జాను రన్నింగ్ రేస్లో పాల్గొనడంతో ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఉంటుంది. అలా ఏ ప్రోగ్రామ్ ఏ కాంపిటీషన్లో పాల్గొన్నా కూడా అన్నిట్లో కూడా జానునే ఫస్ట్ వస్తూ ఉంటుంది. తర్వాత ఇక ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటుంది. రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చింది జాను అని అనౌన్స్ చేస్తూ ఉండడంతో చీఫ్ గెస్ట్ అయిన జై బహుమతులు అందజేస్తూ ఉంటాడు. ఇక చివరగా స్టడీస్లో ఫస్ట్ వచ్చింది అని యాంకర్ అనౌన్స్ చేస్తూ ఉంటే జానునే కదా అని జై అంటాడు. అవును సార్ అని యాంకర్ అంటుంది. ప్రతి దాంట్లో కూడా స్పోర్ట్స్లో ఏ దాంట్లో అయినా కూడా జానునే కదా ఫస్ట్ వచ్చింది, అలాంటిది చదువులో రాకుండా ఎలా ఉంటుంది, అందుకే నేను జాను పేరు చెప్పాను అని అనడంతో ఎగ్జాక్ట్లీ సార్ అని ఆవిడ అంటుంది. ఇక జాను జై చేతుల మీదుగా అన్ని రకాల ప్రైజుల్ని అందుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రైజెస్ని తీసుకొని కాలేజ్ బయటికి వస్తుంది. అప్పుడే ఒక ప్రైజ్ కింద పడిపోతూ ఉంటే జై వచ్చి వెంటనే ఆ కింద పడకుండా వాటిని పట్టుకుంటాడు. Thank you sir అని జాను చెప్తూ ఉంటుంది. చూడు, ఈ ప్రైజులన్నీ కూడా కింద పడకుండా చాలా జాగ్రత్తగా నేను ఇంటికి తీసుకువెళ్ళాలి అని జాను చేతులుండా పట్టుకొని చెప్తూ ఉంటుంది. రండి నేను కారులో డ్రాప్ చేస్తాను అని జై అంటే, అవసరం లేదు సార్, మీకెందుకు అనవసరంగా శ్రమ ఇవ్వడాన్ని, నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాను అని జాను అంటుంది. శ్రమ ఇబ్బంది పడేది నేను కాదు, నాతో రావటానికి మీరే ఇబ్బంది పడుతున్నారు, నేను డ్రాప్ చేస్తానని చెప్పాను కదా, రండి అని జై చెప్పడంతో అలాగే సార్ thank you అని ఇక జై కార్ని జాను ఎక్కుతూ ఉంటుంది. అప్పుడే జాను కారు ఎక్కుతూ ఉంటే జాను జాను అంటూ విశ్వ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఈ లోపలే జై జాను ఇద్దరు కారులో బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక జైతో జాను వెళ్ళిపోవడంతో విశ్వ చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు.